Close the shop అన్న కలెక్టర్ అన్సారియా. శనివారం మార్కాపురం పట్టణంలో పర్యటించిన జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ఆకస్మికంగా బస్టాండును తనిఖీ చేశారు. ప్రజలకు అందుబాటులో ఉన్న మరుగుదొడ్లు, ఇతర మౌలిక సదుపాయాలను పరిశీలించారు. బస్టాండ్ నుంచి ఎన్ని సర్వీసులు నడుపుతున్నారో అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ క్రమంలో బస్టాండ్లోని ఒక షాపులో స్థానికంగా తయారైన త్రాగునీటి బాటిళ్లను అధిక రేటుకు విక్రయిస్తుండడాన్ని గుర్తించారు. ఎలాంటి ఎంఆర్పీ లేకుండా ఇష్టానుసారంగా విక్రయిస్తూ స్థానికంగా తయారైన తినుబండారాల ప్యాకెట్లను కూడా ఆమె గమనించారు. షాపులో ధరల పట్టీ కూడా లేకపోవడంపై కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో తాను ఈ షాపును తనిఖీ చేసి లోపాలను సరిచేసుకోవాలని నోటీసు ఇచ్చినట్లు స్థానిక తహసీల్దార్ చిరంజీవి ఈ సందర్భంగా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. దీనిపై ఆమె స్పందిస్తూ షాపును క్లోజ్ చేయించాలని ఆర్టీసీ అధికారులను ఆదేశించారు. ధరల పట్టిక లేకపోయినా, నాణ్యత ప్రమాణాలు పాటించకపోయినా, కాంట్రాక్టు అనుమతి లేకుండా షాపులు నిర్వహించినా కఠిన చర్యలు తీసుకోవాలని వారికి దిశానిర్దేశం చేశారు. ప్రయాణికులకు సదుపాయాలు, సేవల విషయంలో ఎలాంటి లోపాలు లేకుండా చూసుకోవాలని కూడా వారికి చెప్పారు.
అలాగే.
అగ్రిమెంట్ లేకుండా, రెన్యువల్ లేకుండా ఉందంటే మూసేయాలి.
అలాగే.
ఇలాంటి ఇది ఉన్నది కూడా ఇవన్నీ చేస్తుంది. ఒక్క ఒక్క షాప్ మాట మరి అన్ని షాపులు అలాగే ఉన్నాయి, అన్ని బస్ స్టాండ్స్ లో ఉంది. That you have to streamline immediately. ఇప్పుడు ఏంటంటే ఇలాంటి ప్యాటర్న్ మీ డిపార్ట్మెంట్ అవైలబుల్ ఉన్నారు.
బ్రాండెడ్ లోకల్ ఐటమ్స్ కూడా ఎలా ఇది కమర్షియల్ బ్రాండ్ రేటు ఒకసారి రేటు మొత్తం కూడా ఆ,
లోకల్ దీనికి బోత్ రేట్ కంట్రోల్, క్వాలిటీ అది ఎలా?
అలాగే అలాగే. అది యాక్చువల్గా ఎంఆర్పి రేట్ ఎక్కువ పెట్టారు.
లోకల్ అలో చేస్తే అంత బ్రాండెడ్ క్వాలిటీ, దాని యొక్క క్వాలిటీ అండ్ రేట్.
అలాగే. ఓకే.
సో ఇప్పుడు బ్రాండెడ్ ఇస్తే వారు ఇప్పుడు దానికి
ఎంతండి? ఎంత అమ్ముతున్నారు? థర్టీ.
రేట్ చార్ట్ ఎక్కడ? రేట్ చార్ట్ ఎక్కడ? రేట్ ఒకటే
చదువు.
ఎంత వన్ లీటరు? ట్వంటీ ట్వంటీ five ఏంటి?
ఇవన్నీ.